ఇక్కడైతే ఎన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో, అసలు ఏది తినాలో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట మాకైతే. తిన్నంత ఫుడ్ తినచ్చు, మొత్తం ఫ్రీ ఫుడ్డే అనమాట. ఏది కావాలంటే అది దొరుకుతుందన్నమాట ఇక్కడ. ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఇదైతే మాకు ఇక్కడ శివరాత్రి రోజు శివాలయంలో జరిగిందనమాట. ఇక్కడ లక్ష్మీనారాయణ టెంపుల్లోనే ఈవెంట్ జరిగిందనమాట. అసలు నిజంగా ఇంతమందిని నేను కెనడాలో అసలు ఈరోజు చూశానన్నమాట. అసలు ఫుల్ ట్రాఫిక్ వెళ్ళేటప్పుడంతా. ఇదంతా కూడా చాలా బాగా చేశారు, ఐస్తో చేశారనమాట శివుణ్ణి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు అది ఐసా అనుకున్నానమాట. తాకిన తర్వాత అర్థమైంది అది ఐస్ అని. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా క్యూ లైన్ అనమాట. అసలు ఈ క్యూ లైన్లో నిజంగా అంత దూరం వెళ్ళడానికి, మేమైతే నైట్ వెళ్ళాము, చాలా మంది ఉన్నారనమాట. అసలు నైట్ అయ్యేసరికి చాలా మంది వచ్చారు. ఇదంతా పెద్ద క్యూ లైన్ ఉందన్నమాట టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వడానికి. నార్మల్ డేస్లో అయితే కొంచెం ఇంత క్రౌడ్ ఉండరు ఎక్కడా కూడా. ఇంకా ఈరోజు శివరాత్రి అవ్వడం వల్ల ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి కూడా అసలు పెద్ద క్యూ లైన్ ఉంది. అసలు ఎంత పెద్ద క్యూ లైన్ ఉందా అనిపించింది అనమాట. నిజంగా శివరాత్రి రోజు మన ఊర్లో శివాలయంకి వెళ్ళినప్పుడు ఎంత పెద్ద క్యూ లైన్ ఉంటుందో ఇక్కడ కూడా అంతమంది ఉన్నారనమాట. ఇక్కడ కూడా అంత క్రౌడ్ ఉంది. క్యూ లైన్లో వెళ్ళడానికి అసలు అంత టైం పట్టిందనమాట. ఇంకా చక్కగా కూర్చొని తింటున్నాం అనమాట. ఈయనైతే ఇక్కడ కెనడియన్ అట, అక్కడికి వచ్చి పరిచయం అయ్యారు, మాట్లాడుతున్నారు. నేను చేత్తో తినడం చూసి కొంచెం ఆశ్చర్యంగా చూస్తున్నారనమాట. చేత్తో ఎలా తింటున్నారు, నాకు అసలు చేత్తో రాదని చెప్పి అంటున్నారనమాట. కొంచెం అంటే వాళ్ళకి అలవాటు ఉండదు కదా ఫస్ట్ నుంచి కూడా, మనకి ఇంకా చిన్నప్పటి నుండి చేత్తోనే తింటాం కదా, కొంచెం ఆశ్చర్యంగా చూస్తున్నారనమాట చేత్తో ఎలా తింటారు అనేసి. ఇక మా లీలా వాళ్ళు కూడా ఆ ట్రాఫిక్లో ఇరుక్కొని చాలా లేట్గా వచ్చారట. పాపం ఒక 1 కిలోమీటర్ ఎక్కడో దూరంగా ఆపుకున్నారట కారు కూడా, లేట్గా వచ్చారట.
ఎలా ఉంది ఫుడ్ మొత్తం తిన్నారా? అయిపోయిందా? ఎన్నింటికి వచ్చారు? ఎన్నింటికి వచ్చారు? ఓ 7 o'clock నుండి అయిపోయిందా duty, food duty?
Shivaratri every year కూడా ఇక్కడ ఇలాగే జరుపుతూ ఉంటారట. ఇలాగే ఫుడ్ స్టాల్స్ పెడుతూ ఉంటారట. చాలా చాలా బాగా చేస్తూ ఉంటారట ఎవ్రీ ఇయర్ కూడా. వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ కొలిగ్ అనమాట. అసలు నాకు ఫస్ట్ టైం కలిసారు అప్పుడు, అమ్మాయి కూడా నాకు ఫస్ట్ టైం మీట్ అయిందనమాట. నేను ఇంకా ఫస్ట్ టైం చూడడం వల్ల ఇంకా పరిచయం చేసుకుంటున్నాను. టెంపుల్కి దగ్గరే అట వీళ్ళ ఇల్లు, చాలా దగ్గరట. ఇంకా వీళ్ళు కూడా ట్రాఫిక్లో ఇరుక్కొని చాలా లేటుగా వచ్చారనమాట. ఎక్కడో కారు ఆపుకున్నారట, ఎక్కడో కారు ఆపుకొని అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చారట. ఈ బుడ్డోలు మాత్రం అక్కడ చక్కగా దర్శనం చేసుకొని పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేస్తున్నారనమాట.
వీళ్ళ ముగ్గురు అసలు ఇంకా ఏమీ పట్టదు, ఇంక వీళ్ళ ముగ్గురు ఉంటే చాలు, ఇంకెవరిని పట్టించుకోరనమాట. ఇంకా టెంపుల్ అంతా వీళ్ళే ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు అసలు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, భయం వేస్తుంది, వీడు ఎక్కడ పరిగెత్తాడా మా అద్వైతగాడు అనిపిస్తుంది అనమాట. ఇంకా అసలు మేము అక్కర్లేదు వీళ్ళకి, వీళ్ళ ముగ్గురు ఉంటే చాలు, ఎప్పుడు ఇంక వీళ్ళ ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. మా బుడ్డిగాడైతే ఆ జనాల్లో ఒక 5 నిమిషాలు కనిపించలేదనమాట. నాకైతే ఇంకా గుండె ఆగిపోయింది. ఎలాగో పట్టుకొని వచ్చాను మెల్లగా వాడిని. ఇంకా పరిగెత్తూనే ఉంటారు ఎంతమంది ఉన్నా సరే, ఇంకా ఆడుకుంటూనే ఉంటారనమాట. స్వీట్లు కూడా అసలు బోలెడు స్వీట్లు పెట్టారనమాట. ఇంకెక్కడ చూసినా ఏ స్టాల్లో చూసినా ఈ గులాబ్ జామ్స్, క్యారెట్ హల్వా, ఇంకా పాయసము, ఇంకా అలా అసలు ఫుడ్ ఐటమ్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి అసలు. నేను ఇలాంటి స్టాల్స్ పెట్టినప్పుడు ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడము. మామూలుగా అనుకున్నాను కానీ ఇలా ఫుడ్ ఉంటుంది, ఇలా స్టాల్స్ పెడతారు అని చెప్పేసి, అసలు ఇంత బీభత్సంగా ఉంటుంది, ఇంత క్రౌడ్ ఉంటారు అని చెప్పేసి అసలు అనుకోలేదన్నమాట. మేమైతే ఇంకా అసలు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా క్యాబ్ బుక్ చేసినప్పుడు కూడా అసలు క్యాబ్ మేము అసలు అందుకోలేకపోయాం అనమాట. ఇంకా బస్సులో వెళ్ళిపోదామేమో అనిపించింది. బస్సు కూడా ట్రాఫిక్లో ఒక 20 మినిట్స్ ఆపేశారు అసలు. ఓ ఇంత క్రౌడ్ ఉంటుందా అసలు కెనడాలో కూడా ఇంతమంది ఉంటారా అనిపించింది అనమాట. శివరాత్రి రోజే అనిపించింది, చాలా క్రౌడ్ ఉన్నారు అసలు. ఇక్కడైతే ఫుడ్ మాత్రం అంతా కూడా నార్త్ ఇండియన్ ఫుడ్డే అనమాట. ఇంకా ఏ స్టాల్లో చూసినా ఎక్కువ పూరీలు, కర్రీలు అనమాట. ఇంకా అవే ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఎక్కడా కనిపించలేదు. ఇంకా ఎక్కువ అందరూ ఇక్కడ ఇటువైపు నార్త్ ఇండియన్సే ఎక్కువ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ ఫుడ్డే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా తిన్నన్ని పూరీలు అనమాట. ఇంక ఇక్కడ ఇంకా చోలే మసాలాలు, ఇంకా అలాంటి ఫుడ్ అంతా ఉంటుంది అనమాట. ఓ బోలెడు ఫుడ్ ఉంటుంది. ఇంకా మనకు తినే ఓపిక ఉండాలన్నమాట. నిజంగా ఇంత ఫుడ్ కనిపించినా కూడా తినాలన్నా కూడా మనకు ఎక్కదనమాట. ఏది తినాలని కన్ఫ్యూజన్లో ఏమీ తినకుండా వచ్చేస్తాము. ఇక మనం ఎంత ఫుడ్ తినాలనుకున్నా తినచ్చు అనమాట. ఇంకా ఇంటికి పట్టుకొని వెళ్ళాలన్నా కూడా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ఎంత అడిగినా కూడా పాపం వాళ్ళు ఇస్తూనే ఉంటారు, సర్వ్ చేస్తూనే ఉన్నారనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ 12 వరకు ఫుడ్ పెడుతూనే ఉన్నారు. నేనైతే నిజంగా ఇంతసేపు అసలు మేము అనుకోలేదు, మధ్యాహ్నం వరకే ఉంటుంది ఫుడ్ స్టాల్స్, ఇంకా కంప్లీట్ అయిపోతాయి, ఈవినింగ్ ఏం ఉండవు అనుకున్నాము. ఆ రోజు ఏంటంటే వీకెండ్ కాదనమాట, నార్మల్ డేస్. వీళ్ళకి స్కూల్స్ ఉన్నాయి కదా అనేసి మార్నింగ్ ఇంకా పిల్లలకి స్కూల్కి పంపించాలని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. అందుకని ఈవినింగ్ టైంలో వెళ్ళాము. కానీ ఈవినింగ్ కూడా ఈవినింగే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. అసలు దర్శనం కూడా అవుతుందా అవ్వదా అనిపించింది. చాలా కష్టం అనిపించింది అనమాట. ఎంత క్రౌడ్ ఉన్నారో, ఎంత క్యూ లైన్ ఉందో. క్యూ లైన్ అయితే బయట పార్క్, అక్కడ పార్కింగ్ చేస్తారు కదా కార్లన్నీ కూడా, అంతవరకు ఉందన్నమాట క్యూ లైన్ అయితే. నిజంగా మేము ఫస్ట్లో వెళ్ళి నిలబడగానే వెళ్ళి అక్కడ నిలబడిపోండి అని చెప్పి చెప్పారనమాట. వామ్మోయ్ అక్కడ నుండి ఏం వస్తాము అని చెప్పి మెల్లగా మధ్యలో దూరం వెళ్ళిపోయాం మేమైతే. నిజంగా అసలు ఎంతమంది వచ్చారో, నైట్ అయినా కూడా నైటే ఎక్కువ ఉన్నారనమాట. ఇంకా నైట్ 12 వరకు.
ఇక్కడ శివాలయం లోపల అభిషేకాలు జరుగుతున్నాయి అన్నమాట. లోపల అభిషేకాలు జరిగేవన్నీ కూడా బయట స్క్రీన్లో చూపిస్తున్నారనమాట. ఇక మాకు నైట్ ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల ఇంకా అసలు లోపలికి వెళ్ళడానికి చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. ఇక్కడ ఏంటంటే మామూలు రోజుల్లో కూడా శివాలయం లోపల అభిషేకం చేయొచ్చు. మామూలుగా పాలు కూడా లోపలే ఉంటాయి అన్నమాట. వాటర్ ఉంటాయి. కొంతమంది ఇంకా వాటర్తో అభిషేకం చేస్తూ ఉంటారు, పాలతో కూడా అభిషేకం చేస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే ఐస్తో పెట్టారన్నాను కదా, శివుడు మాత్రం చాలా బాగుంది. అసలు నేను గ్లాస్ లాగా అనిపించింది అనమాట దూరం నుండి చూస్తుంటే. తాకిన తర్వాత అప్పుడు అర్థమైందనమాట ఐస్ అని చెప్పేసి. కానీ కొంచెం కొంచెం అంటే కరిగిపోలేదు త్వరగా, కొంచెం కొంచెం మెల్లగా కరుగుతుందనమాట. కానీ వేడిగా ఉంది లోపల మాత్రం, అంత తొందరగా కరగలేదు. కొంచెం నాకే అనిపించింది అదేంటి కొంచెం బాగా ఐస్ ఉంటుంది కదా కరగట్లేదు ఏంటి అనిపించింది అనమాట. ఇది నిజమేనా ఐసేనా అనిపించింది, డౌట్ వచ్చిందనమాట. అందుకే 2-3 సార్లు తాకానమాట.
మా అద్వైత్ గాడు మాత్రం అది ఐసేనా నిజమేనా అని చెప్పి తెగ తాకేస్తున్నాడు అనమాట. వీళ్ళు కూడా కొంచెం షాకింగ్గా ఉన్నారు ఐస్ అని. ఇక్కడే మా అద్వైత్ గాడు అయితే ఒక 5 మినిట్స్ అనమాట కనిపించలేదు. కొంచెం నాకు మాత్రం చాలా భయం వేసింది. ఒక 5 మినిట్స్ వాడి అరుపులు విని వాడు ఎక్కడున్నాడో కనుక్కున్నాను అనమాట. సౌండ్ వినిపించింది, వాడి సౌండ్ వెంటనే వెళ్ళి ఇంకా పట్టుకొని వచ్చాను.
కెనడాలో అయితే శివరాత్రి celebrations మాత్రం చాలా చాలా బాగా జరిగాయి అన్నమాట. నిజంగా శివరాత్రి రోజు మా ఊర్లో లేనన్న ఫీలింగ్ పోయింది. శివరాత్రి రోజు ఇక్కడ మంచిగా celebrations జరుపుకున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Signing off.